Welcome to Politikos Media. ప్రస్తుతం మనం Vizag లోని ఫిషింగ్ హార్బర్లో ఉన్నాం. ప్రస్తుతం Vizag ఫిషింగ్ హార్బర్లో వేట నిషేధ కాలం నడుస్తుంది. సో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళట్లేదు, బోట్లన్నీ కూడా ఫిషింగ్ హార్బర్లో ఉన్నారు. సో ఇవాళ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో ఈ ఏదైతే కృత్రిమ ఆవాసాలకు సంబంధించి Vizag సముద్ర లోపల ఇరవై యూనిట్లను ఇక్కడ ఇనాగ్రేట్ చేసే కార్యక్రమం ఏర్పాటు చేశారు. సో ఈ కార్యక్రమం ఏంటి, అసలు ఈ కృత్రిమ ఆవాసాల వలన మత్స్యకారులకు ఎలాంటి లబ్ధి చేకూరుతుందనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు టెక్నాలజీని ఉపయోగించుకోవాలి, అందులో కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మత్స్య యోజన పథకం కింద అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ ఒక్క పథకాన్ని కూడా ఉపయోగించుకోలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకి అందించినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏదైతే నేను ఈ ఆర్టిఫిషియల్ రీవ్స్ ప్రారంభించానో, నాలుగున్నర సంవత్సరాల ముందు ఇరవై రెండు యూనిట్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సిక్స్టీ పర్సెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. ఫార్టీ పర్సెంట్ ఇవ్వకపోవడం వల్ల ఆ పథకాన్ని నిలుపుదల చేశారు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఇరవై రెండు యూనిట్లు రాష్ట్రంలో ఈరోజు మనం ప్రారంభించాం. ఈ సంవత్సరం ఒక అడుగు ముందుకేసి ఒక ఎనభై యూనిట్ల వరకు మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తాం. దీనివల్ల ఏంటి ఉపయోగం అనుకోవచ్చు, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు తమిళనాడు కానీ కేరళ కానీ విపరీతంగా పెట్టారు. దీనివల్ల మత్స్య సంపద విపరీతంగా పెరగడమే కాకుండా మత్స్యకారులు కష్టాన్ని తగ్గించవచ్చు, డీజిల్ ఖర్చు తగ్గించవచ్చు, సమయాన్ని తగ్గించవచ్చు. దూరంకి వెళ్లకుండా మనం ఏదైతే ఈ రీవ్స్ వేస్తున్నాము, ఆ ప్రాంతంలోనే మత్స్య సంపద పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా ఉపయోగం. ఇది హ్యూజ్ క్వాంటిటీలో రాష్ట్రంలో పెట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రెండవది వీడ్, సీవీడ్, సముద్రపు నాసు. ఇందులో మీరు చదివి ఉంటారు, మానవుడికి అవసరమైనటువంటి పోషకాహారాలన్నీ కూడా ఉన్నాయి. అనేక విషయాల్లో ఈ సీవీడ్ చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొల్యూషన్ కూడా లేకుండా ఉపయోగపడినటువంటిది. దీని మీద హ్యూజ్గా ఆదాయం వచ్చిన అవకాశాలు ఉన్నాయి. దీన్ని మొన్ననే ముఖ్యమంత్రి గారు ఏదైతే మత్స్యకార భరోసా ప్రారంభించిన సమయంలో జోసెఫ్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తే, దీన్ని మీరు భారీ స్థాయిలో తీసుకెళ్ళండి, అవసరమైతే దీనికి ఒక ఆఫీసర్ని నియమించండి, దీన్ని ఒక ప్లేస్ను ముందు సెలెక్ట్ చేసుకొని నలభై ఐదు రోజులు ఇది కల్చర్ ఒక ప్లేస్లో పెడితే ఎంత ఆదాయం వస్తుంది, ఏ విధంగా ఇది ఉపయోగపడుతుందో ముందు చేసి దీన్ని హ్యూజ్ క్వాంటిటీలో రాష్ట్రం అంతా తీసుకెళ్ళమని చెప్పారు. ఇప్పటికే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్తో విశాఖపట్నంలో ఇప్పుడే నేను వెళ్ళి చూశాను. ఇది రేపు బుడగట్లపాలెం శ్రీకాకుళం జిల్లాలో ఒక యూనిట్గా తీసుకొని అమలు చేస్తాం. ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో ఎంతవరకు వచ్చింది, ఎంత ఆదాయం వచ్చింది తెలుసుకొని దాన్ని రాష్ట్రం అంతా అమలు చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం.
సీవీడ్ కోసం ప్రత్యేకంగా బడ్జెట్ ఏమైనా అలొకేషన్స్ చేస్తారా?
బడ్జెట్ రీ రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాం, రీఅడ్జస్ట్ చేసుకుంటాం. ఇది కొత్త పథకం, ఇది కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. దాన్ని కూడా ఉపయోగించుకొని మేము మళ్ళీ రీఅలొకేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ని భారీ స్థాయిలో తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి గారు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఈరోజు మత్స్యకారులకి మొన్నే రెండు వందల ఎనభై యాభై ఎనిమిది కోట్లు భరోసా ఇచ్చాం. మళ్ళీ ఏవైతే గతంలో నాలుగు వేల నుంచి పదివేలు చేసినటువంటి మత్స్యకార భరోసా ఇవ్వడం తప్ప అన్నీ ఆఫ్ చేశారు. నేను వచ్చేసరికి సముద్రంలో చనిపోయినటువంటి వారికి నష్టపరిహారం ఇవ్వకపోతే మొత్తం ఇచ్చాను, డీజిల్ సబ్సిడీ ఇవ్వకపోతే ఇచ్చాను. మళ్ళీ ఆరు మాసాల్లో చాలామందికి పెండింగ్ ఉంది డీజిల్ సబ్సిడీ కానీ, ఈరోజు ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోయారో అవన్నీ వీలైనంత తొందరగా రిలీజ్ చేయడమే కాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మత్స్య భరోసా కార్యక్రమం కింద ఈరోజు బోట్లు కానీ వల్ల కానీ పట్టుకున్నటువంటి చేపలు బయటికి తీసుకెళ్ళడానికి మోపెడ్లు కానీ బొలోరో వెహికల్స్ కానీ ఐదు సంవత్సరాలు ఆగిపోయాయి. జీపీఎస్ విధానం కూడా ఆగిపోయాయి. అవన్నీ మళ్ళీ పునఃప్రారంభించి మత్స్యకారులు జీవన విధానాన్ని పెంచడానికి, ఇక్కడున్న మత్స్యకారులు ఇతర ప్రాంతాలకి వలసలు వెళ్లకుండా ఇక్కడే ఉండి ఆదాయాన్ని పెంచుకోవడానికి అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, ఈ సీవీడ్ విదేశాల్లో చాలా ఎక్కువగా వినియోగిస్తున్నారు సార్.
సార్, మీ మీద ఒక విమర్శ.
దాంతో మన దగ్గర కూడా బిస్కెట్లని ఇవన్నీ చేస్తున్నారు.
ఇప్పుడు సీవీడ్ అనేది రెండు రకాలు.
చంద్రబాబు నాయుడు గారు ఏదో మీరు సీవీడ్ నేను చేయమని చెప్పి మీరు హ్యూజ్గా చేసినవే కాదు, దీన్ని బై ప్రోడక్ట్గా దీన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కూడా తయారు చేయమని ఇప్పుడే చెప్పాను. ఒకటి రెండు ఐటమ్స్ శ్రీకాకుళంలో కానీ Vizag లో పెడితే బై ప్రాజెక్ట్ అయితే దీన్ని విపరీతంగా రేట్ అవ్వడానికి అవకాశం ఉంది. దాని మీద కూడా ఆలోచిస్తున్నాం, తప్పనిసరి అది కూడా చేస్తాం.
ఎంటర్ప్రెన్యూర్షిప్. సో ఈ చేపలకు సంబంధించిన కృత్రిమ ఆవాసాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు మత్స్యకార సంఘం నాయకులు అప్పారావు గారు ఉన్నారు. ఆయన అడుగుదాం.
బాలాజీ,
చెప్పండి సార్, ఈ కృత్రిమ ఆవాసాల వల్ల మత్స్యకారులకు ఎలాంటి మేలు జరుగుతుంది?
దాన్ని ఆర్టిఫిషియల్ సీ రీఫ్ అంటారండి. ఈ ఆర్టిఫిషియల్ సీ రీఫ్ అంటే క్రితంలో సముద్రంలో రాళ్ళు అవి ఉండేటప్పుడు ఈ రాళ్ళు ఇవన్నీ నాచు పడతాయి. ఈ నాచుని తినడానికని చేప వస్తుంటుంది. సో దానివల్ల పుష్కలంగా చేపలు ఉండడం వల్ల మత్స్యకారులకి వేట బాగా సాగేది. క్రమేణా ఏమవుతుందంటే ఈ కెమికల్ ఇష్యూస్ వల్ల, వేరే ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ వల్ల న్యాచురల్గా తయారైన తలక రాళ్ళు సముద్రంలో ఇవి కొన్ని కిందకి వెళ్ళిపోతున్నాయి, కలిసిపోతున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మా స్టీల్ ప్లాంట్ తీసుకుందామండి. స్టీల్ ప్లాంట్లో తవ్విన తలక తవ్వకాల తలక చెత్త అంతా అక్కడే వేస్తున్నారు. అక్కడ ఉండే సముద్రం తలక సీబెడ్లో ఉండే ఈ రాయ ఒరిజినల్గా ఉండే రాళ్ళు కప్పడిపోతున్నాయి. అక్కడ నాచు లేక చేపలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆర్టిఫిషియల్ సీ రీఫ్ అనేది మనం తయారు చేసి సిమెంట్ తోటి అది నీటిలో మనం దింపేస్తాం. దింపేసినంత కొన్నాళ్ళకి దానికి నాచు పడుతుంటుంది. నాచు పట్టేటప్పుడు ఈ నాచుని తినడానికి చేప రావడం వల్ల దానివల్ల చేపల ఉత్పత్తి పెరిగి మత్స్యకారులకి ఎక్కువ పర్సెంటేజ్ క్యాచ్ ఎక్కువగా దొరకడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో ఉన్నది, క్రితంలో కూడా ఉంది. కాబట్టి రీసెంట్లీ మళ్ళీ ఈ సముద్ర జలాల్లో మత్స్య సంపద క్రమేణా తగ్గిపోతుంది కాబట్టి దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ప్రాజెక్ట్గా తీసుకుని దేశవ్యాప్తంగా ఇవి చేస్తున్నారు. దాంట్లో ఒక భాగంగా ఈరోజు మన మంత్రివర్యులు గారు ఈ యొక్క ఆర్టిఫిషియల్ సీ రీఫ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది మత్స్యకారులు మాత్రం మంచిది. నాకు వచ్చిందో చాలా విషయాలు చెప్పారు, చాలా విషయాలు ఒకటి ఒకటి అవుతున్నాయి. ఇప్పటికే రెండు మూడు విషయాలు చెప్పారు, మిగతా కూడా అవి చేస్తారు. చేసే మనిషి ఆయన, ఆ నమ్మకం ఉంది.
సార్, అంటే ఇప్పుడు ఈ ఏవైతే ఆర్టిఫిషియల్ వేశారో సో we వీటి ద్వారా నాచు పెరిగి చిన్న చేపలన్నీ అక్కడ తినడానికి వస్తాయి అంతే కదా?
తినడానికి వస్తాయి
అంటే వాటిని తినడానికి పెద్ద చేపలు వస్తాయి, తద్వారా మత్స్యకారులకి అంటే ఎక్కడ చేపలు ఉన్నాయి
దాన్ని తినడానికి కాదు, ఏదైతే నాచు పడుతుందో నాచుని తినడానికి చిన్న చేప వస్తుంది. అదే చిన్న చేప తింటూ తింటూ పెద్దది అవుతుంది. పెద్దదైతే అదే చేప మనకు గుడ్లు పెడుతుంది. గుడ్లు పెడితే సంపద పెరుగుతుంటుంది, మత్స్యకారులకు ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే చేపల వృద్ధికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఫైనల్ చాలా ఎక్కువ, చాలా ఎక్కువ,
సో తద్వారా మత్స్యకారులకైతే ఇది చాలా ఉపయోగకరం.
చాలా ఉపయోగకరమైన ప్రాజెక్ట్ ఇది.
Sir, tell me brief about the English.
Uh, I am from the Central Marine Fisheries I C A R uh, Research Institute. I am the head of the station of the regional center here.
I've been doing the artificial reefing program for the Pradhan Mantri Matsya Sampada Yojana all along the Indian coast. And we have been persisting uh, for doing this exercise in A P. Now the current government has taken serious actions on it. And we are happy that the minister was here, Honorable Minister came, came to the sea, spent two hours in launching three sites at a go, uh, the three vessels in Yendada. It will be continuing. We will be completing about twenty-two sites in a, in a week's time. And the next phase will be doing another sixty odd sites. This is for the promotion of artisanal fishermen, which are in more numbers in Andhra. Near about one and a half lakh fishermen are doing artisanal and traditional fishing. And we have to promote them because fish is their dream and we all live by more resources and more livelihood. To bring more fish, uh, fish resources to coastal waters, we need to develop habitats. And habitat development is a program of U N as well as the F A O. And we are following that, and we are trying to create more habitats on the seabed such that more fish develop, more biodiversity improves. We uh, have lost many of the species which we are trying to recover. By developing habitats, we can also subsequent, uh, uh, subsequently we can ranch, we can release fingerlings to our habitats. By this, we are trying to promote the fishery resources of the coastal waters, thus supporting all our majority traditional fishermen of each state. All the states have been doing, Maharashtra, Karnataka, Kerala, Tamil Nadu, Pondicherry, Orissa is doing it. Only Andhra has been left out, but now Andhra is taking a very long leap. C M is supporting us seriously, and we are also backing the uh, C M's program and vision regarding seaweeds and sea cage farming to develop the income of farmers of the near shore waters and bring more entrepreneurship so that the G D P in the respective coastal states can improve. Thank you very much. I am still I am, I'm, I'm reporting from the Central Marine Fisheries Research Institute based at Visakhapatnam. Thank you.
If we developed, you developed in the habitation of the fishes, so helpful to the fishermen in future.
Traditional fishermen. This is meant for the traditional fishermen. In six months' time, they can go start fishing. Each reef costing three thirty-five lakhs would give them back fifty to one crore in a span of one year if they manage the reefs very well. We have a standing biomass of twenty-five tons of three hundred species of fish coming up on the reefs in very soon. So this is what is the plan, and it will live for fifteen years. Subsequently, every year we will enrich the reefs so that there will be more of livelihood and more of biodiversity coming back to near shore waters. Coastal ecosystem is the largest ecosystem on the planet, and we are conserving it.
What's the plan for the uh, awareness for the fishermen?
All the fishermen uh, villages, we have done several meetings. Fishermen have been briefed. We have taken their committees, and all these activities are well informed. We have uh, produced a manual in Telugu, which is also released and given for stakeholders. Thank you very much.
Thank you, thank you very much. Lakshmanarao గారు ఉన్నారు, ఆయన అడుగుదాం. చెప్పండి సార్, ఈ ఏదైతే ఈ ఆవాసాలు, ఆర్టిఫిషియల్ ఆవాసాల వల్ల మత్స్యకారులకు ఎలాంటి లబ్ధి చేకూరుతుంది?
ఆర్టిఫిషియల్ ఆవాసాల వల్ల మత్స్యకారుకి అయితే లాభం ఉంది సార్. ఈ రోజుల్లో మత్స్యకారికి లాభం చేకూరాలంటే ఈరోజు డీజిల్ తొంభై ఎనిమిది రూపాయలు లీటర్ పోసుకొని బోటుకి ఫిషింగ్కి వెళ్తే ఐసాయిలు అవన్నీ వేసుకొని పెట్టిన పెట్టుబడి వస్తుందో రాదో అని సమయంలో ఎంతో సంక్షోభంలో ఉన్నా సార్. ఇటువంటి తరుణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ మీద ఈ యొక్క పథకాలు పెట్టడం వల్ల మత్స్యకారులకి లాభసాటిగా ఉంటుందండి. ఎందుకంటే ఆయిల్ ఖర్చు తక్కువ అవుతుంది, మరి ఎక్కువ రోజులు ఫిషింగ్ చేయవలసి ఉండదు. అన్నీ కూడా ల్యాండ్ మార్కింగ్ దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి రూపాయికి రెండు రూపాయలు కలిసి వచ్చే అవకాశం ఉంది. మరి గవర్నమెంట్ అన్ని విధాలుగా సైంటిస్టులు అన్ని విధాలుగా పరీక్షలు చేసి మత్స్యకారుడికి ఏం చేస్తే లాభసాటిగా ఉంటుందని అన్ని విధాలుగా అన్వేషించి తీసుకున్న నిర్ణయం అండి. మరి ఈరోజు మంత్రి గారు ఈరోజు ఫిషింగ్ హార్బర్ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఆరంభం మాత్రమే. ఈ ఆరంభంలో ఇరవై యూనిట్లతో ప్రారంభిస్తారు. ఇది లాభసాటిగా ఉంటే ఉత్తరాంధ్ర మొత్తం పెట్టి, అలాగే ఉత్తరాంధ్ర తర్వాత రాష్ట్రం మొత్తం కూడా పెట్టి మరి మత్స్యకారులందరూ కూడా జీవనోపాధిగా ఉపయోగపడుతుందని మంత్రి గారు చెప్పడం జరిగింది సార్. అంతేకాకుండా ఈ హార్బర్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ ఇండస్ట్రీలో ఉన్నాం కానీ చాలా ఇబ్బందులు గురవుతున్నాం. అవి ఒక్కొక్కటి కూడా మరి బోట్లో మాకు సుమారుగా రెండు గంటల సమయం వచ్చింది. ఈ రెండు గంటల సమయంలో మంత్రి గారికి ప్రతి విషయం కూడా పిన్ టు పిన్ను అది మరి మనం మమ్మల్ని మాట్లాడనీయకుండా మరి లోపల మేము చెప్పిందంతా విని ఆయన ఇక్కడ చాలా చక్కగా మరి ప్రజలకు వివరించారు. అన్నిటికంటే మించి మాకు కావాల్సినవి మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉండగా కొన్ని బోట్లకి ఇక్కడ నావిగేషన్స్ అవసరము, అవన్నీ సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇచ్చి ఉన్నారు. మరి ఈ ఆరు సంవత్సరాల్లో ఎటువంటి సబ్సిడీ మీద ఎటువంటి పరికరములు కూడా మత్స్యకారుడికి ఇవ్వలేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అవన్నీ ఇస్తామని చెప్పడం జరిగింది. మాకు మాకు పెండింగ్ ఉన్న సబ్సిడీ డబ్బులు కూడా మూడు కోట్ల ఎనభై లక్షలు అవి కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. అన్నిటికంటే మించి ఈ మధ్యకాలంలో సుమారుగా ఈ పది నెలల కాలంలో యాక్సిడెంట్లుగా అయితేనేమి, ఫైర్ యాక్సిడెంట్లుగా అయితేనేమి పది బోట్లు కాలిపోయండి. మరి వాళ్ళందరూ కూడా బోటు ఓనర్లు ఇటు వేటకి వెళ్ళాక ఓనర్గా స్తోమత లేక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి వాళ్ళందరికీ కూడా మరి నష్టపరిహారం ఇచ్చి వారు కూడా సాటి బోటు ఓనర్గా మళ్ళీ నిలదొక్కే విధంగా సపోర్ట్ చేసి వాళ్ళు ఆదుకోవాలని అవన్నీ కూడా ఆయనకి చెప్పడం జరిగిందండి. మరి ఇవన్నీ కూడా ఆయన మీ అన్నీ కూడా న్యాయపరమైన హక్కులు మీకు ఇవ్వవలసిన బాధ్యత మా పైన ఉంది. ఈ శాఖ మాత్యుల నేనే మంత్రిని కాబట్టి మరి ఇవన్నీ కూడా సకాలంలో మీకు క్లియర్ చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగిందండి. మరి ఆయనకు కూడా ఆయన నాయకత్వం మీద ఎప్పుడు కూడా మాకు నమ్మకం. ఎందుకంటే కష్టకాలంలో కూడా ప్రజల పక్షాన్ని ఆయన ఉండి మరి ఈరోజు ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా మా ఫిషర్మెన్లందరం కూడా ఆయన మీద పక్కా భరోసా ఉండి ఈ కార్యక్రమాలను కూడా చేయగలుగుతాయని అవు నెరవేరుతాయని కోరు అనుకుంటున్నాం సార్.
అయితే మీ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్వి మత్స్యకారులకు లాభం చేకూరుతాయి.
మంచిదండి, మంచిది, లాభంగా ఉంటుంది.
సో ఏదైతే కృత్రిమ ఆవాసాలకు సంబంధించి ఇరవై యూనిట్లను విశాఖ సముద్ర తీరంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో వేశారు. సో వీటి వలన ఒక ఆరు నెలలు సంవత్సరం పోయాక వీటి వద్ద నాచు పేరుకొని చిన్న చేపలన్నీ కూడా అక్కడికి వస్తాయి. సో తద్వారా అవి గుడ్లు పెట్టే పరిస్థితి ఏర్పడుతుందని, అలా పెద్దదవడం వల్ల ఏవైతే మత్స్యకారులు డీజిల్ ఇవన్నీ వె వెచ్చించుకొని ఎక్కడ చేప ఉందో తెలియక మొత్తం తిరిగే కన్నా వీటి వలన డైరెక్ట్గా నేరుగా అదే ప్రదేశంలో వేట కొనసాగిస్తే ఈజీగా చేప లభ్యమవుతుందని, తద్వారా వీళ్ళ మత్స్యకారుల ఏదైతే జీవన విధానం కూడా మెరుగుపడే అవకాశం ఉందని మంత్రులు, ఈ శాఖల అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha ఫిషింగ్ హార్బర్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.